ఏం సమీ?
ఇన్ఛార్జ్ గారు.
మాకు ఫోన్ చేస్తా ఉన్నాడు మేడం. ఈవినింగ్ వరకు ఏడుస్తా పాపం, భోజనం చేయకుండా అలాగే హ్యాండిక్యాప్.
అది పడేస్తాను లేకండి, కావాలండి. ఏం పడేస్తారు కదండి.
చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! ఆశీస్సులు! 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 తెలుగుదేశం!
ఇలాగొచ్చాడు, ఇలాగొచ్చాడు అమ్మా.
లేకపోయేసరికి దాంతోపాటు ఈ గంజాయిని దించడం మీ అందరు చూసే ఉంటారు. ఈ వారం క్రితం ఒక కంటైనర్ దిగింది విశాఖపట్నంలో. అది ఈ ప్రభుత్వం రాజధాని అంటుంది. ఎందుకు? అది పోర్ట్. పోర్ట్ అయ్యేసరికి ఇవన్నీ గంజాయిలు ఈ షిప్పుల ద్వారా అన్నీ తెప్పించుకుని ఈజీగా వాళ్ళు రవాణా చేయొచ్చని వాళ్ళందుకే విశాఖపట్నాన్ని గంజాయి రాజధానిగా మారుస్తున్నారు. అది తీసుకొచ్చి యువకులకి అందరికీ అలవాటు చేసి వాళ్ళు ఇంకా పైపెచ్చు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలీదు. ఈ కల్తీ మద్యం గంజాయి తీసుకుని మళ్ళీ స్త్రీల మీద అరాచకాలు.
మీకు అన్నీ తెలుసు, ఇక్కడ మంచి ఏ జరగట్లేదు ఈ రాష్ట్రంలో. అందుకే మీరందరూ మీ రాష్ట్రాన్ని కాపాడుకోండి. మనందరం చెయ్యి చెయ్యి కలిపి అన్యాయాన్ని ఎదుర్కోగలం. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక తండ్రి ఉంటే కుటుంబం ముందుకెళ్తుందా లేదా? సరిగ్గా వెళ్తుంది. అట్లానే మన రాష్ట్రానికి నాయకుడు అవసరం. మంచి నాయకుడు, ప్రజలు కోరే నాయకుడు, ప్రజలు సంతోషం కోసం ఉండే నాయకుడు అవసరం మనకి. ఇవన్నీ మీరు మనసులో పెట్టుకుని మీ ఓటు వెయ్యాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది మిమ్మల్ని ఆపటానికి వస్తారు, చివరి మీ ఓటు వరకు. అట్లానే మన కార్యకర్తలందరికీ చెప్తున్నాను, చివరి వరకు, బూత్ వరకు మీరందరూ చాలా ధైర్యంగా పోరాడాలి. ఎందుకంటే మనం పోయిన ఎలక్షన్ చూసాం, వాళ్ళు చేసిన అరాచకాలు బూత్ కమిటీలో. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఈ ఎలక్షన్ ధైర్యంగా పోరాడండి. ఎవరొచ్చినా మనం మన జెండా పుచ్చుకుని ముందుకెళ్దాం. ఎవరొచ్చినా ఎదుర్కొందాం, మన ఓటేద్దాం. ఈ కురుక్షేత్రానికి ఆయుధం ఏంటండి? ఓటు. అంత అవసరం ఈ ఓటు. నిర్లక్ష్యం చేయబాకండి. ఇది మనకెందుకు అని ఇంట్లో కూర్చోవటం కాదు, ఇంట్లో కూర్చుని కబుర్లు చెప్పటం కాదు. ఆయన వచ్చి మన దేశాన్ని ఉద్ధరిస్తాడు, ఈయన వచ్చి ఉద్ధరిస్తాడు. ఆయన ఉద్ధరించాలంటే మీ ఓటు, మీ ఆయుధం అవసరం. అది నేను కోరుతున్నాను ప్రతి ఒక్కరికి. సో ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ప్రకటించారు. మీకు అది తెలుసా అండి? తెలుసా లేదా? మీరు అది ముందుకు తీసుకెళ్ళాలి. దీంట్లో మహిళా శక్తి చాలా ఇన్వాల్వ్మెంట్ అవసరం మనకి, మన రాష్ట్రానికి అవసరం ఇది. ఆయన ప్రకటించింది ఏంటండి? 20 లక్షల ఉద్యోగాలు కలుగుతాయని, నిరుద్యోగులకి నెలకి 3,000 ఇస్తారని, అట్లానే అన్నదాతకు 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టడానికి, అట్లానే ఒక ఆడపిల్లకి 1,500 ప్రతి నెల తన అకౌంట్కి వెళ్తుంది.
హలో, జరుగుతుందండి. కొంచెం వచ్చాడండి. రాలేదు, చిట్టిబాబు వచ్చాడండి.
అట్లానే చదివే ప్రతి బిడ్డకి 15,000, అట్లానే ఒక కుటుంబంలో ముగ్గురు చదివే బిడ్డలకి 40,000 ప్రతి సంవత్సరం వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది.
రాలేదు, ఒకైనా వచ్చారు. సీతామహాలక్ష్మి గారు వచ్చారు.
అట్లానే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మరియు మహిళలకి ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితం. ఇది సూపర్ 6 చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ముందుకు తీసుకొచ్చింది. అట్లానే మీరందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మీరు ఓటేయాలని నేను కోరుతున్నాను. సో మీరందరూ ఈ యుద్ధానికి రెడీయా? మీరు సయ్యా సయ్యా సయ్యా? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.